హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కొవ్వాడ వెళ్ళానండి. కాకినాడ పక్కన కొవ్వాడ శివాలయం టెంపుల్కి. ఇక్కడ మా తోడోళ్ళు ఇడుముళ్ళు కట్టుకుంటానంటే వెళ్ళానండి. స్వామివారి గుడి చూడడానికి చాలా బాగుందండి. ఇక్కడ చాలా కలర్ఫుల్గా వేసారు కలర్స్ కూడా. శివాలయం టెంపుల్ అండి ఇది. మేము ఉదయాన్నే వెళ్ళామండి. మేము ఎలబోతులోకి స్వామివారు పాలాభిషేకం అయిపోయిందండి. అలాగే మా తోడళ్ళు ఇడుముళ్ళు కూడా అయిపోయింది లేట్ అవ్వడం వల్ల. చూడండి, ఇడుముళ్ళు కట్టేశారండి మేము ఎలబోతులోకి. ఈ గుడి అంటే చాలా బాగుంటుందండి. కొవ్వాడండి, కాకినాడ పక్కన రేపూరు వెళ్ళి దారిలో ఇది అమ్మవారి గుడి అండి. ఇది మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్.